స్మీత్ పర్యాటకుల పైన ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ మృతి చెందిన కుటుంబాలకు ఆత్మశాంతియాలను కోతుల ర్యాలీని వాళ్ళు మంచి ఐడెంటిఫై చూసి ఎవరు వీడు ఎవరు కాదు అని ఐడెంటిఫై చూసి మన బాధ్యత చంపించారు వాళ్ళు ఇంకొకటి ఆఫ్ఘనిస్తాన్ తర్వాత వచ్చేసి ఇక్కడ మన బెంగాల్ కాశ్మీర్ తర్వాత మన ప్రతి రాష్ట్రంలో పట్ల వాళ్ళు ఐడెంటిఫై తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులుగా జైన్ చేసుకొని వాళ్ళ తాతగా తండ్రిగా కొడుకుగా జేం చేసుకొని అట్టం కల్పించారు ఒక పాము పాము కండ్ అంటే తన పిల్లల్ని ఏం చేస్తాయి కళ్ళు పోయినప్పుడు తన తన పిల్లలు తనది ఇచ్చాది వీళ్ళకి కూడా ఏం చేశారంటే ఆశ్రమం ఇస్తున్నారు ఇప్పుడు అఫ్ఘనిస్తాన్ లో వాళ్ళ మంత్రులు వాళ్ళే ఉగ్రవాదుల దాడు చేసి అమ్ముకుంటారు పాకిస్తాన్లో వాళ్ళ మనుషులు వాళ్ళే నమ్ముకుంటారు ఒక తేలు పిల్ల పుట్టినా తన తన తేలును పిల్లలే తీసుకుంట రేపు వీళ్ళ పరిస్థితి కూడా అంతే అవుతుంది తాత్కాలికంగా నాలుగు ఓటు బ్యాంకుల కోసమో నాలుగు అవసరాల కోసం ఆశ్రయం కల్పిస్తున్నారు కానీ ఈరోజు మనం చనిపోయినా అనుకుంటున్నాము వేల మంది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఇతర రాష్ట్రాలు చనిపోతున్నారు ఇట్లా ఈ విధంగా మన లోపటనే లోపాయికారు ఒప్పందం చేసుకుంటూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేసుకుంటున్నా తాత్కాలిక అవసరాల కోసం రాష్ట్ర పరిపాలన కోసం చేస్తున్నారు ఈ రోజు ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయారు భార్య భార్య ముందల భర్తలు పిల్లలు వేడుకున్నది ఆమె అయ్యా నన్ను కూడా నమ్మండి నన్ను కాలు మొత్తం వేడుకుంటే మీ మోడీకి ఎప్పుడు అంటున్నారు అంటే నరేంద్ర మోడీ ఒక్కడే చూసుకుంటారా వాళ్ళ ఉద్దేశం ఏంటి నరేంద్ర మోడీ కొంతకాలం ఈ దేశం బాగుంటుంది ఎప్పుడైతే నరేంద్ర మోడీ తదనంతరం మా రాజ్యం వస్తుంది వాళ్ళు ఓపెన్ చెప్తున్నారు ఇది మా రాజ్యం రేపు అందుకే మేము మిమ్మల్ని ఇచ్చిపెడుతున్నాం వాళ్ళు లాస్ట్ మన సెక్యూరిటీ ఆర్మీ వాళ్ళు పోయి పర్సనల్గా పోయి వాళ్ళు వాళ్ళకి కలవని కొద్దిగా భయపడుతున్నారు ఆర్మీ చూసినా చూసి కనీసం ఏంది మేము మేము వాళ్ళు కూడా టెరరిస్టులు అనుకుంటున్నారు కాబట్టి మేమందరం కూడా చెప్తున్నారు ఈ పాకిస్తాన్ ఉగ్రవాద చర్య కల్పించేటోళ్లకు లోకల్గా స్థానికంగా వాళ్ళకి అవకాశం ఇచ్చేటోళ్ళకు తర్వాత ఈ భావజాలం ఉన్న మతవ్యాప్తి ఎత్తికెక్కిన వాళ్ళకు మేము గాఢంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో మీరు అనుకుంటున్నారు దాడి ఏరు హిందువులు అనేది అన్నిటికీ సిద్ధపడతారు ఇక మీరు ఎప్పుడైనా చెప్తున్నాము భారత్ మాతాకి జై